kbr park ఎదురుగా బంగారు తల్లి మేము ఎప్పుడు చూస్తుంటాము.
ఎన్ని సంవత్సరాలు తల్లి పెడుతుంది మొదలుపెట్టి?
ఫ్రూట్స్ ఇక్కడ ఎన్ని సంవత్సరాలు?
ఐదేళ్ళు సార్.
ఐదు సంవత్సరాల నుంచి బంగారు తల్లి వీళ్ళిద్దరు హస్బెండ్, వీళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్, వీళ్ళిద్దరు చిన్న ఫ్రూట్స్ వాళ్ళు, ముగ్గురు పిల్లలు, చిన్న <laughs> ఇట్లా అన్ని ఫ్రూట్స్ ఫలాలు.
ఐదు సంవత్సరాలు. నాలుగో పిల్లడు అడుగు పనిచేస్తున్నాడు మా హస్బెండ్.
ఇదిగో అవకాడో కాయ వెరైటీగా ఉంటుంది, మనం తీసుకోవాలి. ఇదిగో ఇది ఇది ఊటీలో దొరుకుతుంది. ఇది ఇది ఇది
ఏం కాయ
ప్లమ్ ప్లమ్ ఏం సార్?
మామిడి పళ్ళు వేరే విధ విధంగా
ఆ కాయ పేరేంటి?
ప్లమ్.
ప్లమ్, ఇదిగో దానిమ్మ, ఇదిగో ఇది అది మామిడి పళ్ళు, ఇది హోటల్ ఎన్ని వెరైటీ బొప్పాయి, చాలా ఎన్ని ఆరోగ్యానికి సంబంధించిన నా మిత్రులారా, మీకు బంగారు తల్లి ఇది పొద్దున్నే వచ్చి దయంకాలం వస్తే ఎంత మీకు వస్తుంది అలా దీనిలో?
ప్లమ్ అంట. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించిందే.
దాంట్లోనా ఇద్దరికి వెయ్యి రూపాయలు వస్తుంది సార్.
చూడండి, ఇద్దరికి వెయ్యి రూపాయలు వస్తుందంట. ఎందుకంటే నా మిత్రులారా, మనం వెయ్యి రూపాయలు అసలు ఎంత సాధారణంగా మనం ఖర్చు పెడతామనేది ఒక మనం ఆలోచించండి. నా బంగారు తల్లి ఇంత పది మందికి మంచి ఆరోగ్యంగా ఆహారమైన ఫుడ్ ఇస్తూ దానిలో వచ్చే డబ్బులు ఆ ఫ్యామిలీ సద్వినియోగం చేసుకుంటుంది. చూడండి నా మిత్రులారా, చాలామంది పబ్బులు బార్లు పెట్టి ఎంతో కోట్లు కోట్లు సంపాదించడం అనేది కాదు, నిజమైన ఆహారాన్ని మంచి ఆహారాన్ని ప్రజలకి ఇచ్చి దానిలో వచ్చిన ఆదాన్ని తీసుకొని వాళ్ళ సంసారం గడుపుతున్నారు. ఇది నిజాయితీ, ఇదే నిజాయితీ, ఇది స్ట్రాంగ్ అయిన అదే అని చెబుతూ ఆ బంగారు తల్లి చూసే చిన్న చిన్న పిల్లలు వాళ్ళు రాలేదు, చిన్న పిల్లలు ఉండరు. నిన్న ఫ్రూట్స్ అన్నీ park నుంచి వచ్చేవాళ్ళు, వాకింగ్ చేసి వచ్చేవాళ్ళు ఈ ఫ్రూట్స్ అందరూ తీసుకొని వెళ్ళి తీసుకొని తింటారు, ఫ్యామిలీ గడుపుతున్నారు.
దేవుళ్ళందరూ చూడండి, చంద్రన్నని మేము ఒక పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము. ఎన్ని సంవత్సరాలు మీకు ఎక్స్పీరియన్స్ చంద్రన్న గారు?
ఈ కేబీఆర్ పార్కులో ఈ మొత్తం గ్రీనరీ ఎంత అద్భుతంగా ఉంది
కేఆర్ park ఎన్ని సంవత్సరాలు ఎన్ని వచ్చి?
ఇక నేనైతే ఇరవై ఆరు సంవత్సరాలు అనుకుంటున్నాను సార్. స్టార్టింగ్ నేనే ఫస్ట్ వాచ్మెన్ అంటే ఈడ స్టార్టింగు.
ఈ park మొత్తం అవుట్ సైడ్ అంతా గ్రీనరింగ్ చెట్లన్నీ, అంత పెద్ద పెద్ద చెట్లు మనం అందరం నడుస్తున్నాం అంటే అన్నగారేను.
మొత్తం అవును. అసలు ఇక్కడనే ఉంటున్నాం.
ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు మీరు. మీకు బోర్ అనిపించలేదా?
ఏమనిపిస్తలేదు సార్, మనం బావి కాడికెట్ట పోయేస్తున్నాం అట్లా అనిపిస్తుంది చెట్లల్లో.
స్టార్టింగ్ ఎంత ఇచ్చేవాళ్ళు జీతం నీకు?
పదకొండు వందలు,
పదకొండు వందలు. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
పదకొండు వేలు.
పదకొండు వేలు. పదకొండు వందల నుంచి స్టార్ట్ అయ్యి పదకొండు వేలు వరకు వచ్చారు అన్నగారు. అంటే ఒక మనిషి ఒక పదివేల రూపాయలు ఒక పబ్బుకెళ్ళో బారుకెళ్ళో ఇట్లంటే ఖర్చు అయిపోతున్నాయి. అన్నగారు నెల మొత్తం చేస్తే కానీ పదకొండు వేలు అంట. కానీ డబ్బుకి ఎంత వాల్యుయేషన్ ఉందో అన్నగారు చెప్తుంటే అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, కష్టపడే వాళ్ళ దగ్గర డబ్బు ఉండలేదు, కానీ డబ్బు ఉండే వాళ్ళ దగ్గర దాన్ని సద్వినియోగపరచుకోకుండా ప్రపంచం నడుస్తుంది. కాబట్టి అన్నగారు సిన్సియరిటీకి మేము ఎంతో సంతోషపడి మేము పదమూడు సంవత్సరాలు చూస్తున్నాం.
అంటే మేము
నేను
ఈ కేబీఆర్ అవుట్స్కట్లో ఇంత చెట్లు ఇంత పెద్దగా ఎదిగినాయి అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా దాన్ని ఎంతో ఏర్పాటు చేసుకుని కొంతమంది సభ్యులు అంత
ఇక్కడనే
ఈ park పక్కనే వాళ్ళ అక్కడ ఇల్లు ఉండదు, రాళ్ళ మధ్యనే ఒక ఇల్లు రూమ్ లాగా ఉంటుంది, రాళ్ళ మధ్యనే టొట్టె వేసుకున్నారు.
చిన్న గుడిసె వేసుకొని
వర్షాకాలం అంతా కూడా అక్కడే ఉంటారు, చలికాలం అక్కడే ఉంటారుగా.
అన్ అంతా అక్కడనే ఉంటాం సార్, ఎక్కడ పోము మొత్తం.
అందుకని నిజమే నా మిత్రులారా, ఆ డబ్బులు పది మందికి నీడనిస్తూ పది మందికి సలదానాన్ని ఇస్తూ ఆయన ఆ డబ్బులు తీసుకుంటున్నాడు. నా మిత్రులారా, మనం చేస్తున్న పనిలో ఎంతో సిన్సియారిటీగా ఉండండి. డబ్బులు అనేవి చాలా వాల్యుబుల్ అయింది. ఊర డబ్బులు తీసుకెళ్ళి బార్లో పబ్బులు తీసుకెళ్ళి డబ్బులన్నీ వేస్ట్ చేసుకోవద్దు. ఆ డబ్బులు వాల్యుయేషన్ ఇలాంటి లేని వాళ్ళ దగ్గర డబ్బులు వాల్యుయేషన్ వాళ్ళకి తెలుస్తుంది. అందుకని డబ్బులు ఉండేవాళ్ళు ఆ డబ్బులు లేని వాల్యూ డబ్బుల గురించి అలా కేర్ఫుల్గా ఉండండి. అందుకని బార్కు పబ్బులు
అలాంటి ఎక్కువ బా ఎక్కువైతే పబ్బులు బారుకు వెళ్లకుండా ఇలాంటి వాళ్ళకి దానం చేయండి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఎస్.
Thank you.